ఆంధ్రాల ప్రతిపక్ష అధికార పార్టీల నడుమ నిత్యం ఆటల పోటీలే నడుస్తుంటాయి కదా, మళ్ళా కొత్తగా ఏందంటరా? గా రాజకీయం గురించి కాదోళ్ళ నేను చెప్పేది, ఆడదాం ఆంధ్ర అని ఆటల పోటీలు అవుతున్నాయి కదా, గదా అని గురించి అంటున్నా నేను. ఇక అంతటేమో కానీ విశాఖపట్నంలో అవుతున్న ఆడుదాం ఆంధ్రాల ఒక ఆనిముత్యం అసొంటి ప్లేయర్ దొరికిండట. ఆయనే గనక టీమిండియాలుంటే మొన్నటి వరల్డ్ కప్ మనకే వస్తుండే అని చాలా మంది అనుకుంటున్నారు. వంద గవాస్కర్లను, వంద మంది సచిన్లను, వంద మంది ధోనీలను, వంద మంది కోహ్లీలను కలిపితే మా ఓడు ఒక్కడే అని ఆయన ఫ్యాన్స్ గల్లేసి చెప్పుకుంటున్నట వల్ల. ఇంతకు ఎవలా ఆటరత్నం అనుకుంటుర్రా? సుషేదం పారిపోయి.
అగ జూడురి, హనుమంతుడు గద పట్టుకున్నట్టే ఆంధ్ర IT minister bat పట్టుకొని గ్రౌండ్లకు దిగిండు.
ఈ వయసులో కూడా నా కాళ్ళ మీద నిలబడుతున్నానంటే దానికి కారణం ఎవీస్ హాస్పిటల్. మన కాళ్ళల్లో వచ్చే సిరల వాపులకి కుట్లు, కోతలు, రక్తస్రావం లేకుండా లేజర్ ట్రీట్మెంట్ చేస్తారు. అద్భుతం కదా.
ఇవాళ షెండిని షెండాడదాకా ఇడిచిపెట్టాడు అమర్నాథ్ అన్న. ఫీల్డర్స్కి ఇవాళ పిడి పడ్డట్టే పో. అన్న క్రీజులకు వచ్చిండు, బౌలర్ షెండి ఇసిరిండు. Wow, what a shot, what a shot, so beautiful, so elegant, just looking like a wow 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 wow. అయితే ఇప్పుడే అందుతున్న సమాచారం ఏంటంటే నాసా వాళ్ళు మెసేజ్ పాస్ చేసిరు, అమర్నాథ్ గారు జర చూసి కొట్టుర్రి, మీద శాటిలైట్లు తిరుగుతున్నాయి, మీరంతా ఎత్తుకు షెండిని కొడితే స్పేస్లో స్పేస్ లేదండి, మా శాటిలైట్లు ఏడ తిప్పుకోవాలండి అని చెప్పి వాళ్ళు బతిలాడడం జరుగుతుంది. మరి ఇప్పుడు రెండో బాల్ను పిండి చేసేందుకు మొండిగా సిద్ధంగా ఉన్నాడు. ఆ బౌలర్ షెండి ఏనే చేసిండు పో. ఎయ్ ఇప్పుడే ఆ బాల్ ఒడిశా మీదకెళ్ళి పోయి బంగాళాఖాతంలో చేపలు పడుతున్న నలుగురు జాలర్లకు తగిలినట్టు తెలిసింది. వాళ్ళంతా కూడా నెత్తులకు దెబ్బలు తాకి గాయాల పాలై దవాఖానలో పడ్డరని ఇప్పుడే మెసేజ్ వచ్చింది. ఫీల్డర్స్ అయితే ఆయన IT minister కాదు, నడిచే మిచాంగు తుపాను. ఆయనకు షెండి ఎదురు పోతే దానికి నెక్స్ట్ డెలివరీ ఉండదు, ఆఫ్ సైడ్ లేదు, లెగ్ సైడ్ లేదు, అన్ని సైడ్లు మోతలే. ఆయన కొట్టిన సిక్స్ను ట్రాక్ చేయాలంటే నాసా వాళ్ళ రాడర్లే డర్రుమంటున్నాయి. అగ్గో యానిమల్ సినిమాల మిషన్ గన్ను పట్టుకున్న రణబీర్ సింగ్ లెక్కనే షెండిని అమర్నాథ్ అన్న దండించుతున్న తీరు చూస్తుంటే టీమిండియా ఎంత పాపం చేసుకున్నది అనిపిస్తున్నది. అమర్నాథ్ అన్న ఉన్నన్ని రోజులు వరల్డ్ కప్పులు, దాని జేజమ్మ కప్పులన్నీ అమరన్న అల్మార్లనే ఉండేటి. ఏం చేస్తాం, అన్న ఆంధ్రాకు IT minister అయిపోయి టీమిండియాకు ఆ భాగ్యం దక్కకుండా చేసిండు. అయినా అన్న క్రికెట్లో ఇట్లా కొట్టే సిక్స్లను, ఫోర్లను, బౌండరీలను పాలిటిక్స్ల ప్రతిపక్షాల మీద కొడుతున్నాడు. మొత్తానికైతే అన్న క్రికెట్ ఆటను రఫ్ ఆడిచ్చిండనే చెప్పుకోవచ్చు. అయితే విశాఖపట్నంలో పెట్టిన ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీల విశ్వరూపం వన్ టూ త్రీ, భారతీయుడు వన్ టూ త్రీ అన్ని సీక్వెళ్ళు ఒక్కటేసారి చూపించిండు మన గుడివాడ అమర్నాథ్ అన్న.